నూట ఎనభై లక్షల టన్నుల చక్కెరను మన భారతదేశం తయారు చేస్తుంది. మనకు కావాల్సింది ఎంత? అందులో ఒక్క మిల్లీగ్రామ్ కూడా అవసరం. Not even a milligram is needed for human race the sugar. తీపి లేకుండా ఎలా? దేవుడిచ్చాడు, ఆ తీపి కూడా ఇచ్చాడు. తాటి చెట్టు, ఈత చెట్టు, బోయిన చెట్టు, జీలుగ చెట్టు, fish tail palm, khajur palm, toddy palm, silver date palm. అందులో ఫ్రక్టోజ్ సమేతంగా, నారు సమేతంగా ఉన్న తీపి పదార్థం నీకు దేవుడు అందజేశాడు. ట్వంటీ ఎయిట్ థౌజండ్ లీటర్స్ ఒక్క కిలో చక్కెర తయారు చేసేది. కావేరి ఒక జీవనది, ఇప్పుడు సంవత్సరంలో నాలుగు నెలలు పారే సంవత్సరపు నదిగా మార్చేస్తుంది. అంటే నదుల్ని నదుల్ని అలా మింగేస్తూ చేస్తున్నది ఏమిటయ్యా ఘనకార్యం అంటే, పర్వత శ్రేణుల్లో ఉదయిస్తున్న ఆ ఉగమ స్థానాల్ని ఆవిరి చేస్తున్నారు.